హలో అందరికీ, ఈరోజు ఉల్లి పీకలతో కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మనము ముందే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందే కట్ చేసి పెట్టుకున్న రెండు టమోటాలను ఇందులో వేసుకోవాలి. ఇలా టమోటాలంతా పచ్చివాసన పోయి బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లి పీకల కర్రీ వచ్చేసి ఎగ్తో చేసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి టమోటా ఆనియన్ వేసి చేసుకుంటారు. ఎగ్తో అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనము ముందే కట్ చేసుకున్న ఉల్లి పీకలన్నీ ఇందులో వేసేసి కొద్దిగా ఉప్పు వేసి బాగా మగ్గనిచ్చుకోవాలి. చూడండి, మనము వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఈ ఉల్లి పీకల్లోంచే వాటర్ అనేది వస్తుంది. దీంతోనే ఇవన్నీ బాగా మగ్గుతాయి. ఇలా బాగా మగ్గించుకోవాలండి. అసలు ఈ వాటర్ అంతా ఇమిరిపోయేంతవరకు ఈ కర్రీ అనేది మగ్గించుకోవాలి. ఈ కర్రీ వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు నాకు ఈ కర్రీ అసలు తెలియదండి. మా స్కూల్ చదివేటప్పుడు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చేసుకొని వచ్చేది లంచ్ బాక్స్కి. ఆ కర్రీ అయితే నాకు చాలా బాగా నచ్చేది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉల్లి పీకలు వేసి కొంచెము లైట్గా గ్రేవీ లాగా చేసుకొని వస్తూ ఉంటుంది. అదైతే ఇప్పుడు నేను ఈ కర్రీ చేస్తూ ఉంటే నాకు ఆ స్కూల్ డేస్ గుర్తొస్తున్నాయండి. మా ఫ్రెండ్ లంచ్ బాక్స్కి ఎప్పుడు ఈ కర్రీ చేసుకున్నా మేమిద్దరం బాక్సెస్ అయితే ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటాము. నా బాక్స్ తను, తన బాక్స్ నేనైతే ఎక్స్చేంజ్ చేసుకొని ఇలా తింటూ ఉంటాము. ఈ కర్రీ ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.